ఓం నమో నారాయణాయ నమః. శ్రీమదాంధ్ర భాగవతం 55వ భాగంలోకి వచ్చాం. ఇక్కడ క్షీరసాగర మథనం ఈరోజు ప్రారంభమవుతోంది. ఇది ఒక గొప్ప కథ. పంచమి ఉండగా ఉన్న శుక్రవారం నాడు అభిజిత్ లగ్నంలో లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆవిర్భవించగానే కేవలం ఆవిడ చూపుల చేత లోకాలన్నిటికీ ఐశ్వర్యాన్ని ఇచ్చింది. దాని వలన మొట్టమొదట అనుగ్రహాన్ని పొందినవాడు దేవేంద్రుడు. మనము ఐశ్వర్యానికి కానీ, అధికారానికి కానీ, భోగలాలసతకు కానీ, వైభవానికి కానీ ఇంద్రుణ్ణి ఒక హద్దుగా చెప్పుకుంటూ ఉంటాం. అంటే అది స్వర్గం, అక్కడ అన్ని భోగాలు ఉంటాయి, అందుకని భోగాలకి ఆలవాలం అని చెప్తారు. ఒకానొక సమయంలో ఇంద్రుడు ఒక అరణ్య ప్రాంతంలో తిరుగుతున్నాడు. ఆయన సురాపానం చేసి రంభతో కలిసి విహరిస్తున్నాడు. ఆ సమయంలో అటుగా దుర్వాస మహర్షి వస్తున్నారు. ఆయన మహాబ్రహ్మజ్ఞాని, శంకరాంశ సంభూతుడు. ఇంద్రుడు ఆయనకు నమస్కారం చేశాడు. ఆయన చుట్టూ ఉన్న పరివారం దేవేంద్రుని కుశలం అడిగి దేవేంద్రుని ఆశీర్వచనం చేశారు. దుర్వాస మహర్షి చేతిలో ఒక పారిజాత పుష్పం ఉంది. ఆ పారిజాత పుష్పాన్ని ఈయన కృష్ణ భగవానుడి దగ్గరకు వెళ్ళినప్పుడు, మహానుభావ, ఈ పుష్పాన్ని స్వీకరించండి అని కృష్ణుడు ఇచ్చాడు. అది భగవంతునిచే స్వయంగా ఇవ్వబడింది. దీన్ని ఈశ్వర నిర్మాల్యం అంటారు. లక్ష్మీదేవి అందులోనే ఉంటుంది. ఇంద్రుడు సురాపానం చేసి మదోన్మత్తుడై ఉన్నాడు. ఆ పువ్వును తీసుకున్నాడు. పువ్వును తీసుకున్నప్పుడు కళ్లకు అద్దుకుని పక్కన పెట్టాలి. ఈశ్వర నిర్మాల్యం అయినట్లయితే తల మీద కానీ చెవిలో కానీ పెట్టుకోవచ్చు, లేదా ఎవరూ తొక్కని చోట దాన్ని భద్రం చేయవచ్చు. ఇంద్రుడు ఆ పువ్వును తీసుకుని ఐరావతం మీదకు విసిరాడు. ఆ ఐరావతం విశేషమైన తేజస్సును సంతరించుకుంది. అది భగవంతుని నిర్మాల్యం. అది దాని శిరస్సు మీద పడింది. అది దానిని స్వీకరించింది. అది తేజస్సును పొంది ఇంద్రుడిని మోయటం మానివేసి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు దుర్వాస మహర్షి ఇంద్రుడిని చూసి, నీవు ముకుంద పాదారవిందము నుండి వచ్చిన పారిజాత పుష్పమును తిరస్కరించావు కనుక నీవు ఉత్తర క్షణం ఐశ్వర్యభ్రష్టుడవు అయ్యదవుగాక. స్వర్గలక్ష్మి ఇప్పుడే బయలుదేరి స్వస్థానమైనటువంటి వైకుంఠంలో ఉన్న మహాలక్ష్మిలో ఐక్యం అయిపోతుంది. ఇక నీకు స్వర్గంలో ఐశ్వర్యం ఉండదు అన్నారు.
ఈ మాట వినగానే శత్రువులు వచ్చేస్తారు. ఐశ్వర్యం పోవడానికి ఒక కారణం ఉండాలి కదా. రాక్షసులందరూ వచ్చేశారు, చుట్టుముట్టి పడగొట్టేశారు. ఇంద్రుని ఐశ్వర్యం పోయింది. ఇప్పుడు ఇంద్రునికి ఐశ్వర్యం పోవడానికి కారణం తెలిసింది. అప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళారు. అప్పుడు బ్రహ్మగారు, అప్పుడప్పుడు నువ్వు కండకావరంతో ప్రవర్తిస్తూ ఉంటావు, ఒకప్పుడు బృహస్పతి జోలికి వెళ్ళావు, ఇవాళ దుర్వాస మహర్షి జోలికి వెళ్ళావు, అందువలన ఐశ్వర్యం పోయింది. ఇప్పుడు నీకు మరల ఐశ్వర్యం ఆ పద్మనాభుడి అనుగ్రహంతోనే రావాలి, ఆయన్నే ధ్యానం చెయ్యాలి అని కన్నులు మూసుకుని ధ్యానమునందు ఉన్నవాడి ఆ పరమాత్మను ధ్యానం చేసి పరమ సంతోషంతో చిరునవ్వు నవ్వాడు. అంటే ధ్యానమునందు ద్యోతకమైన నారాయణుడు ఒక మార్గోపదేశం చేశాడు. ఇప్పుడు బ్రహ్మగారు అన్నారు, ఇప్పుడు నీకు ఐశ్వర్యం పోయింది కదా, నీవైనా నేనైనా మరల ఐశ్వర్యం ఇమ్మని శ్రీమన్నారాయణుని అడగాలి. ఆయన పాదాల మీద పువ్వును నువ్వు విసిరేశావు. అందుకు దుర్వాసన కోపం వచ్చింది. పరమాత్మకు కోపం రాదు. ఆయన కోపం పెట్టేసుకుంటే ఇక లోకంలో ఉద్ధరించేది ఎవరు? పరమాత్మకి శాశ్వత కోపం ఉండదు. నీవు దుర్వాసుని నన్ను అర్థించటం వల్ల పరమాత్మ సంతోషిస్తున్నాడు. తప్పు చేసిన వాడు తనకు ఎంత దగ్గర వాడైనా పరమాత్మ శిక్షిస్తాడు. ఆయన శాశ్వతంగా ఎవరి పట్ల శత్రువు కాదు, శాశ్వత మిత్రుడు కాదు. మీ నడవడిని బట్టి ఆయన మిత్రత్వం కానీ శత్రుత్వం కానీ ఆవిష్కరింపబడుతుంది. ఇంద్ర, నేను కానీ దుర్వాసుడు కానీ సమస్త దేవతలు కానీ ఎప్పుడు సంతోషిస్తామో తెలుసా? శ్రీమన్నారాయణుడికి మొక్కి నమస్కరించినప్పుడే. మాకు నమస్కరించి శ్రీమన్నారాయణుని అనుగ్రహం పొందటం కాదు, శ్రీమన్నారాయణునికి నమస్కరిస్తే మేమందరం నీకు ఆప్తులం అవుతాం. ఆయనను ప్రార్థన చేద్దామన్నారు బ్రహ్మగారు. ఆ మాట చెప్పగానే ఇంద్రునికి ధైర్యం వచ్చింది. తప్పు చేసిన వాడిని పరమాత్మ రక్షిస్తాడు అనే జ్ఞానం కలిగింది. పశ్చాత్తాప ప్రకటన జరిగిందంటే వెంటనే స్వామి వరం ఇచ్చేస్తాడు. దితి సంధ్యాకాలంలో తప్పు చేసింది. హిరణ్యకశిపుడు పుట్టాడు. భర్త దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాప పడింది. మనవడు ప్రహ్లాదుడు పుట్టాడు. తప్పు చేయటం సహజం. పశ్చాత్తాపపడి మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండటం మంచి మనిషి యొక్క లక్షణం. అప్పుడు ఇంద్రుడు తను చేసింది తప్పు పనే అని తనను మన్నించమని మనస్సులో అనుకుని స్వామిని ప్రార్థించాడు. అంతే, ఎక్కడికో వెళ్ళి కూర్చుని జీవితాంతం తపస్సు చేసిన వాళ్ళకి దొరకని పరమాత్మ దర్శనం పశ్చాత్తాపం కలగంగానే ఇంద్రుడికి దొరికింది.
వెంటనే పరమాత్మ ఇంద్రుని వదట ప్రత్యక్షం అయిపోయాడు. అలా సగుణంగా కనపడగానే అందరూ చూడలేక కళ్ళు మూసేసుకున్నారు. ఎదురుగుండా ఉన్నదేదో అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పుడు చూడటానికి కూడా ఈశ్వరానుగ్రహమే ప్రసరించింది. ఆయన చూడటానికి ఆయన అనుగ్రహమే కావాలి. అంతటా వ్యాపించిన ఆయన ఈ కంటితో చూడటానికి వీలుగా ఎదురుగుండా ఈశ్వరానుగ్రహంతోనే చూశారు. పరమాత్మ ప్రత్యక్షం అయ్యేసరికి వీరందరి తరపున చతుర్ముఖ బ్రహ్మగారు పరమాత్మను ప్రార్థన చేశారు. శ్రీమన్నారాయణుడు ఈ స్తోత్రం విని చాలా సంతోషించారు. నీవు ఐశ్వర్యం పోయింది కదా అని విచారిస్తున్నావు. ఐశ్వర్యం ఏమిటి? నీ శరీరానికి యవ్వనం పోకుండా, మృత్యువు రాకుండా, ప్రళయకాలమునందు మాత్రమే మళ్ళీ లీనమై ఎలా వార్ధక్యం రాకుండా, ఐశ్వర్యం చెడకుండా, అనారోగ్యం రాకుండా నిరంతరం తేజస్సుతో కనురెప్ప పడకపోయినా సరే హాయిగా సమస్త తేజస్సును చూడగలిగి భూమికి పాదం ఆనకుండా అంతటా తిరగగలిగిన ఇన్ని శక్తులను ఇయ్యగలిగిన అమృతమును మీకు ఇస్తాను అని అన్నారు స్వామి. అది ఈశ్వర అనుగ్రహం అంటే. మరి అడక్కపోయినా ఎంత గొప్ప ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడో చూడండి. ఇంద్రుడు నోరు విప్పి ఏమీ అడగలేదు. పరమాత్మను మనసులో దలుచుకొని నాది తప్పే మహానుభావ అనుకున్నాడు. అంతే, పరమాత్మ అమృతాన్ని ఇస్తాను అంటున్నాడు. మీరు అనేక ఓషధులను తీసుకురండి, గడ్డి తీసుకురండి, పువ్వులు తీసుకురండి, ఇవన్నీ పట్టుకు వెళ్ళి పాల సముద్రంలో వెయ్యండి. అప్పుడు మందర పర్వతాన్ని తీసుకువచ్చి కవ్వంలా మెల్లగా పాల సముద్రంలోకి దించండి. దానికి వాసుకుని త్రాడుగా చుట్టండి. దేవతలు దానవులు దాన్ని అటు ఇటు పట్టుకోండి. ఇప్పుడు మీకు ఐశ్వర్యం పోయింది కాబట్టి దానవులు మీ మాట వినరు. నాగుపాము కూడా ఎలుకను పట్టుకోవాలంటే కలుగులో నుంచి వచ్చి కాసేపు పడుకుంటుంది. దానవులను మట్టు పెట్టడానికి మీరు కొంచెం ఓర్పు వహించి స్నేహం చెయ్యండి. వారిని క్షీరసాగర మథనానికి తీసుకువచ్చి సాగరమును చిలకండి. అప్పుడు అందులోంచి అమృతం పుడుతుంది. మొదట హాలాహలం వస్తుంది, అగ్నిహోత్రం వస్తుంది, భయపడకండి. పూనికతో మళ్ళీ తిలకండి. చాలా గొప్ప గొప్ప వస్తువులు పుడతాయి. మనసుని పారేసుకోవద్దు, నిగ్రహించుకోండి. నేను ఇస్తే పుచ్చుకోండి, లేకపోతే ఊరుకోండి. ఎవరికి ఏది ఇవ్వాలో నాకు తెలుసు, అది వాడికి ఇస్తాను. ఇప్పుడు దేవతలు శ్రీమన్నారాయణుని మాటలు శ్రద్ధగా విని తప్పకుండా అలా చేస్తామని చెప్పి వాళ్ళు బయలుదేరారు.
మొట్టమొదట మందర పర్వతాన్ని తీసుకువెళ్ళి సముద్రంలో పెట్టాలి. ఇప్పుడు దేవతలు త్వష్ట ప్రజాపతి దగ్గరకు వెళ్ళి తమకు ఒక పెద్ద తవగోలను తయారు చేసి ఇవ్వవలసిందని కోరారు. త్వష్ట ప్రజాపతి ఎందుకు అని అడిగాడు. అప్పుడు దేవతలు, మేము మందర పర్వతాన్ని క్రింద తవ్వేస్తాము, తర్వాత దానిని ఊడబెరికి సముద్రం వద్దకు తీసుకువెళతాము, అలా చెయ్యమని శ్రీమన్నారాయణుడు చెప్పాడు అని చెప్పారు. ఆయన వారు కోరిన విధంగా తవ్వుగోళం చేసి ఇచ్చాడు. వారు దాన్ని తీసుకెళ్లి మందర పర్వతం అడుగు భాగం చుట్టూ తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వుతుంటే పెద్ద గొయ్యి పడింది. ఇప్పుడు మందర పర్వతాన్ని తీసుకువెళ్ళి సముద్రంలో దింపాలి. అందుకని దాన్ని కొన్ని తాళ్లు వేసి దాన్ని ఊపుతున్నారు. అలా ఊపి మొత్తం మీద మందర పర్వతాన్ని అందరూ కలిసి పైకెత్తారు. అయితే అది పక్కకి ఒరిగిపోయి పడిపోయింది. ఈ సందర్భంలో దాని కింద పడి కొందరు మరణించారు. అప్పుడు మిగిలిన వాళ్ళందరూ పక్కకు చేరి, ఈ మందర పర్వతమును సముద్రం వరకు తీసుకువెళ్ళడానికి మనం శ్రీహరి సహాయం అడగలేదు. అడిగి ఉంటే ఆయనే వచ్చి మనకు సహాయం చేసి ఉండేవాడు. ఆయన వస్తే ఎంత బాగుండునో అని అనుకున్నారు. వాళ్ళు ఈ మాట అనుకునేసరికి బంగారు రంగులో ఉన్న గరుడ పక్షి మీద నుంచి శ్రీమన్నారాయణుడి కిందకు దిగి దేవతలను ఓదార్చి మందర పర్వతాన్ని బంతిలాగా నేర్పుతో చేత్తో పట్టుకుని దాన్ని తీసుకుని మళ్ళీ గరుడ వాహనం ఎక్కి వెళ్ళిపోయారు. శ్రీమన్నారాయణుడు పాల సముద్రం ఒడ్డున దిగి గరుత్మంతుడిని వెనక్కు పంపించేశాడు. చిలికేటప్పుడు వాసుకి శరీరం ఒరిసిపోకుండా మందర పర్వతాన్ని నునుపుగా చెక్కించారు. వాసుకిని తీసుకొచ్చి పర్వతానికి చుట్టారు. ఇప్పుడు మందర పర్వతాన్ని పాల సముద్రంలోకి పెట్టారు. ఇప్పుడు అది మునిగిపోకూడదు. అప్పుడు దేవతలను పిలిచి వారిని వాసుకి తల వైపు పట్టుకొనమని, రాక్షసులను పిలిచి వారిని తోకవైపు పట్టుకోమని చెప్పాడు. వెంటనే దేవతలు అందరూ వెళ్ళి వాసుకి తల వైపు పట్టుకున్నారు. అప్పుడు రాక్షసులు, మేము తోక పట్టుకోవటం ఏమిటి, మేము తల వైపు పట్టుకుంటామన్నారు. అందుకు స్వామి వెంటనే ఒప్పుకొని రాక్షసులను తలవైపు పంపి దేవతలను తోకవైపు పట్టుకోమని చెప్పారు. దేవతలు మారు మాట్లాడకుండా వాసుకి తోకవైపు వెళ్ళి తోకను పట్టుకున్నారు. స్వామి మాటల పట్ల దేవతలకి గల విశ్వాసం వారిని అమృతం తాగేటట్లు చేస్తుంది. ఈ విధంగా ఇంతవరకు ఈ భాగంలో అయ్యింది. మందర పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టారు, వాసుకుని చుట్టారు, పట్టుకున్నారు. ఎందుకంటే మరి రాక్షసులకి అహంకారం అడ్డొచ్చి తోక దగ్గర పట్టుకుంటే మేము తక్కువ వాళ్ళం అనే భావంతో, అది ఆయనకి తెలుసు, అందుకే అలా చేశారు. వాళ్ళు తల వైపు పట్టుకున్నారు, దేవతలు తోక వైపు పట్టుకున్నారు. తర్వాత తతిమాది రేపు చెప్తారు. ఇవన్నీ మంచో చెడో ఇంద్రుడు చేసేటువంటి తప్పులకి శిక్షలు, అంటే ఎవరికైనా తప్పు చేస్తే శిక్ష తప్పదు అని ఇక్కడ చెప్పటమే ప్రధానం. అంటే ఇంద్రుడు స్వర్గంలో ఉంటాడు, దేవతలందరికీ ప్రభువు, ఆయన తప్పు చెయ్యొచ్చు అనేం లేదు. ఇక్కడ ఎవరు తప్పు చేసినా ఒకటే, శిక్ష మాత్రం పడుతుంది. మహానుభావుల ఎడల తప్పు చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? మరి ఒకసారి రెండు సార్లు అయినాకైనా అహంకారాన్ని వదిలిపెట్టాలి. మరి అహంకారం ఉన్నంత వరకు తప్పులు చేస్తూనే ఉంటారు, శిక్షలు అనుభవిస్తూనే ఉంటారు. మళ్ళీ భగవంతుణ్ణి ప్రార్థిస్తే అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఎందుకంటే తప్పు చెయ్యకుండా ఉండే స్థితికి రాగలిగిన రోజున భగవంతుడు అనుగ్రహానికి పూర్తిగా అర్హుడవుతాడు. ఇప్పుడు మరి శిక్ష ఇస్తున్నాడు, తర్వాత అనుగ్రహమే ఇస్తున్నాడు అనమాట. ఇది క్షీరసాగర మధనం. ఈరోజు ఇంతవరకు తెలుసుకున్నాం. చక్కని భాగవతం మనకి అందించినటువంటి వారికి నమస్కారాలు చేసుకుంటూ ఓం ఓం కౌసలేంద్ర సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.